Hello hi. ఇక్కడ మొన్న ఈ మధ్య ఒకరోజు పెళ్ళికి వెళ్ళామండి. పెళ్ళికి వెళ్ళి ఇక్కడే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము నేరుగా. అంటే మధ్యలో ఇంకొక వీడియో పెట్టానండి నేను. పెళ్ళికి వెళ్ళి వచ్చిన తర్వాత మధ్యలో ఇంకొక వీడియో పెట్టాను, ఇది కాకుండా, ఎందుకంటే అది ఎడిటింగ్ చేసి పెట్టేస్తున్నాను అన్నమాట. అందుకోసమని దీన్ని ఎడిటింగ్ చేయడానికి టైం లేక అది పెట్టేశాను. సో ఇక ఇది పెళ్ళికి వెళ్ళి వచ్చిన తర్వాత కంటిన్యూషన్ లాగా అన్నమాట. అంటే దీని మధ్యలో ఇంకొక వీడియో పెట్టాను అదన్నమాట. సో ఇక్కడ వచ్చి మా పెళ్ళికి వెళ్ళి వచ్చేసాం కదా, మేము వచ్చే లోపల ఇక్కడ మా తమ్ముడు భార్య వాళ్ళు వచ్చున్నారండి మా ఇంటి దగ్గరికి. ఇదిగోండి వీళ్ళేనన్నమాట. ఊరు నుంచి వాళ్ళు ఊరు వెళ్ళి ఉన్నారు వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరికి, అంటే అమ్మాయి అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిందన్నమాట. ఇక మేము పెళ్ళికి వెళ్ళాము, మేము వచ్చే లోపల ఇక్కడ ఇంట్లో వచ్చున్నారు. ఇదిగో ఇక్కడ వెళ్ళగానే ఇక ఎండకి వెళ్ళాం కదా, భయంకరమైన ఎండ, వచ్చేసాము. సో ఇదిగో వచ్చి ఇక పడిపోయి ఉన్నారు ఎవరి పాటికి వాళ్ళు, ఎండకి కొద్దిసేపు రిలాక్స్ అవుతున్నారు అన్నమాట పడుకొని. ఇక ఇక్కడేమో ఇదిగోండి చీరలు చూసుకుంటున్నారు. మా వదిన చీర చూస్తుంది. మా వదిన శారీ అండి ఇది, కొత్తదేం కాదు పాతదే, అంటే ఒకసారి కట్టుకున్నది. మా కోడళ్ళు వచ్చారు కదా, దాని వాటికి ఫ్రాక్ కుట్టిద్దామని చూస్తుందన్నమాట. క్లాత్ బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, ఫ్రాక్ కుట్టించేస్తానులే సుమతి అంటుంది. అంటే ఇద్దరికి అది సరిపోతుందో సరిపోతుందో, అంటే ఇద్దరికి కుట్టాలి కదా, సరిపోతుందో లేదో అని చెప్పి ఒకసారి ట్రైలర్ దగ్గరకు తీసుకెళ్దామని చెప్తుంది. మళ్ళీ కొత్త బట్టలు తెచ్చిందిలేండి, అది అది కుట్టించలేదు. ఇద్దరికి మళ్ళీ కొత్త బట్టలు తెచ్చిందన్నమాట. ఇదిగో ఇక్కడ ఎవరెవరి పనుల్లో వాళ్ళు ఉంటే ఎవరెవరి పనుల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక్కడ వీడు చూస్తున్నారా ఏం చేస్తున్నాడో, మా సన్ మా శ్యామల కొడుకు చిన్నోడు వీడు ఫ్రిడ్జ్లో నుంచి మంచిగా కర్డ్ తీసుకొని పెరుగు వేరే బౌల్లో వేసుకొని స్పూన్తో కింద పోయికుంటానండి నీట్గా వేసుకున్నాడు. నీట్గా వేసుకొని మళ్ళీ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసి మంచిగా స్పూన్ వేసుకొని తింటున్నాడు. చూస్తున్నారా, ఐస్ క్రీమ్ లాగా ఉంది వాడు తింటుంటే. ఇక ఇక్కడేమో మా వదిన ముందు రోజు షాపింగ్ చేసి వచ్చిందండి. ఇవన్నీ చూపిస్తుంది నాకు. అంటే ఇవి అమ్మాయికి కావాల్సిన సామాన్లు అన్నమాట. మేకప్ కిట్టు అమ్మాయికి తీసుకెళ్ళిన తీసుకు వెళ్ళవలసినవి అన్నమాట. ఇవన్నీ గాజులు, పూలు, బొట్టు, కుంకుమ, మెహందీకి, స్టిక్కర్లు అన్నీ అండి, దువ్వెన, అద్దము అవన్నీ తీసుకెళ్తాం కదా. సో ఆమెకి ఏమేం కా అంటే అమ్మాయికి ఏమేం కావాలో అవన్నీ అనమాట. ఏంటి అమ్మాయికి అవి ఇవి అంటున్నాం అంటున్నారా? ఎంగేజ్ మెంట్ ప్రిపరేషన్ అండి. అంటే మా మహికి ఎంగేజ్మెంట్ అన్నమాట, వాటి ప్రిపరేషన్ అన్నమాట ఇవన్నీ. ఇక్కడ మనము ఏదైనా తెచ్చుకుంటే ఒకటికి పది మాటలు చూసుకుంటాం కదండి. ఇక్కడ అదే చేస్తున్నాను నేను. అంటే నేను వెళ్ళలేదు కాబట్టి మా వదినే తీసుకొచ్చింది కాబట్టి ఇక్కడ ఏమేమి ఎలాంటివి తెచ్చింది ఏమని ఏమని అన్నీ ఒకసారి చూస్తున్నాను అన్నమాట. అంటే మనం పదే పదే చూసుకుంటాం కదా, ఏదైనా ఒక వస్తువు తెస్తే ఇక పది మాటలు చూసుకుంటాము. సో అలా చూసి మళ్ళీ బాక్స్ సర్దేశాను. అలాగే ఇక్కడ బ్లౌజ్ బ్లౌజ్ పీసులు అండి, ఇవి తాంబూలంలో ఇస్తాం కదా ఆ బ్లౌజ్ పీసులు. ఇవి కూడా ఒక లుక్ వేస్తున్నాను. అంటే ఇవి డిజైనర్ పీసులు తీసుకొచ్చింది. ఇంతకుముందు ఎక్కువ ప్లెయిన్ ఇచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు ఎక్కడ చూసినా ఇలా డిజైనర్ బ్లౌజ్ పీసులు ఇచ్చేస్తున్నారు కదా. కొంచెం చూడడానికి కూడా బాగుంటాయి, వేటి మీదకైనా వేసుకోవడానికి సెట్ అవుతాయని ఇలా తీసుకొచ్చింది అనమాట. సరే వాటిని కూడా ఒకసారి చూసి మళ్ళీ సర్దేస్తున్నాను. అదే చెప్పాను కదా, మనం మనం తెచ్చినట్టు మళ్ళీ రిపీట్ చేసి రిపీట్ చేసి చూస్తున్నాము. అది కాక నేను చూడలేదు కాబట్టి, అంటే నేను వెళ్ళలేదు కదా షాపింగ్కి, అందుకోసమని నేను ఇక్కడ అన్నీ ఒకసారి మళ్ళీ చూసి మళ్ళీ ఎలా ఉన్నట్టు అలా పెట్టేస్తున్నాను అన్నమాట. ఇక ఇక్కడ చూడండి, మళ్ళీ మా యువతేజు, మా శ్యామల కొడుకు, పెరుగు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మామిడి పండు డ్యూటీ అన్నమాట. అమ్మా లైట్ లేదా? అబ్బా అబ్బా ఇంకొద్దు ఇంకొద్దులే, మంచిగా ఉంది, బాగున్నాయి.
లైట్ పర్లేదులేమ్మా, ఇంకొంత పొడేద్దా?
పొంగిపోతాయేమో.
లేదు లేదు లేదు,
అబ్బా భలే కాగుతున్నాయి, చిక్కగా అనిపిస్తున్నట్టున్నాయా? ఎక్కువ అయిపోతాయేమో, సరిపోతాయి జనాలకే.
సరిపోవా? సరిపోవంటమా? ఎంతమంది ఉండేదా?
చాలా మంది. ఈ అమ్మాయేనండి మా తమ్ముడు భార్య, అక్కడ టీ పెడుతుంది కదా ఆ అమ్మాయేను టీ పెడుతుంది అందరికీ. ఇక్కడ సాయంకాలం అయిపోయింది కాబట్టి ఇక్కడ టీ తాగేసి ఎవరు వాళ్ళు ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోవాలి. ఇక్కడ మా శ్యామల మా శ్యామల మా శ్యామల ఏమో గూడూరులోనే ఉంటుంది. మా శైల ఉంది కదా ఇంకొక అమ్మాయి, ఇంకొక అమ్మాయి కూడా ఉండింది కదా, పెళ్ళికి వెళ్ళాం కదా, వాళ్ళేమో వేరే ఊరు వెళ్ళాలన్నమాట. వాళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు అండి, మా శ్యామలను మా శైలాను మా మేనమామ కూతుర్లు అన్నమాట వాళ్ళిద్దరూ.
చిక్కగా ఉండారు మే. యాడు మే అది పిల్ల భాగ్యమ్మా?
భలే ఉన్నాయి.
యాడి వెంకటగిరా? భలే ఎల్లుండారు కదా మే చిక్కగా.
ఇక్కడ రోడ్లో ఇక్కడే దిగేసిందంట్లే.
చిక్కగా ఉన్నాయి మన పక్క కలరు. ఆడ కూడా బాగుంది.
మనకు పలచగా పలచగా.
ఎంత చిక్కగా కలరు, నాలుగు మొగ్గలు అటు ఇటు వేసి వెళ్ళినట్టుండదు. నోరు. పట్టెత్తులు మే తడిసిపోయింది.
ఇప్పుడు ఇక్కడ టీ టైం అన్నమాట.
అందరూ ఎవరు కట్టినా
జిల్లాలకు సంబంధించిన ముఖ్య నేతలంతా కూడా ఫోకస్ చేసి ఆ ఎమ్మెల్సీ స్థానాన్ని
పెళ్ళి అంతే కదా, పెళ్ళి మామూలు
మార్కు
మా మా రెండు చేతులు మా మా
గెలిపిస్తే డెఫినెట్ గా అది టీఆర్ఎస్ బలోపేతం అవుతుందని కూడా కొద్దిసేపటి క్రితం వ్యాఖ్యలు చేశారు.
ఏం కాదులేరా,
దాంతోపాటు కాంగ్రెస్ మొత్తం
మా
అది నేను
ముప్పై నాలుగు ఎమ్మెల్యేలు ఉంటే ఆ మూడు
ఏం కాదులే గమనుండు,
ఒక చెయ్యి పట్టుకోమే టీయా.
జిల్లాల పరిధిలో ముప్పై మూడు మంది కాంగ్రెస్ లో ఉన్నారు కాబట్టి డెఫినెట్ గా ఎమ్మెల్యేలంతా బాధ్యతగా తీసుకుని ఆ ఎమ్మెల్సీ స్థానాన్ని గెలిపించే దిశగా ప్రయత్నాలు చేయాలి.
ఏం కాదులేరా, అదొక మోడలా, అన్ని ఫ్యామిలీ అంటే అన్నీ ఉంటాయా?
అందరూ కూడా రిలాక్స్ అవ్వకుండా
రెండు చేతులు చేతకానట్టు
ఆ, అందరూ అబ్బాయిలు అందరూ చూస్తారు అమ్మాయిలు ఎట్ట బాగున్నారా బాగాలేరనే.
ఎమ్మెల్సీ స్థానాన్ని దక్కించుకునే దిశగా కృషి చేయాలంటూ కూడా రేవంత్ రెడ్డి మూడు జిల్లాల పర్యటనలో కూడా అదే ఆ దిశానిర్దేశం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా నిన్న బీజేపీ తరఫున రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కూడా ముఖ్య నేతలతో
చాలులే టీయా,
ఏ ముద్దుకొండ భార్య అడగమన్నా
సమావేశమయ్యారు. ముఖ్యంగా మూడు జిల్లాలకు
ఉండా పోసుకోబో,
అడగమని ముద్దులు భార్య వాళ్ళ
సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు కూడా నియామకం ఇచ్చారు. రాష్ట్ర నేతలంతా కూడా
ఉండా పోసుకో.
గుడ్డలు తాగుతున్నా ఆమె అడిగా
జాతీయ ఎమ్మెల్సీ ఎంపీగా చూసుకోకుండా ఏదైతే లోక్సభ ఎన్నికల్లో ఒక
ఆమె లచ్చమ్మ
ఉమ్.
పాజిటివ్ వ్యూహం కనిపించిందో అదే ఇక్కడ కూడా పనిచేసి
లచ్చమ్మ.
ముద్దులు భార్య వాళ్ళ
డెఫినెట్ గా ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకునే ఛాన్స్ ఉంది కాబట్టి ఆ దిశగా పనిచేయాలంటూ కూడా నేతలకు దిశానిర్దేశం చేసినట్టు.
గుడ్డలు తాగుతున్నా చూడు ఒక ఆమె ఆమె అడిగా చెప్పమన్నా.
డెఫినెట్ గా మూడు ప్రధాన పార్టీలు కూడా ఈ యొక్క ఎమ్మెల్సీ స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి.
చాలేరా
లోక్సభ.
చాలేరా టీ చాలే. ఇంకో చూసారా వచ్చేసాను. ఇక ఇప్పుడు బట్ ఇప్పుడు స్నానం చేసి నైట్ వేసుకొని ప్రశాంతంగా అక్కడ టీ తాగి వచ్చాను కదా, మళ్ళీ ఇప్పుడు ఇంట్లో ఇంట్లో టీ పెట్టుకొని తాగేస్తే కానీ మనస్ఫూర్తిగా ఉండదన్నమాట. అసలు ప నేను ఎక్కడికన్నా వెళ్ళొస్తే అసలు పనే చేయలేనండి. ఇప్పుడు ఇంట్లో టిఫిన్ కూడా పెట్టలేను అనమాట. కానీ ఇప్పుడు పెట్టాలి, తప్పదు. ఇక అక్కడ మేము రాగానే చూశారు కదా, మా భాగ్య వాళ్ళు కూడా వచ్చారు. మా భాగ్య వాళ్ళు అదే మా లేఖ్య లేఖ్యశ్రీ జాను అన్నమాట, వాళ్ళు కూడా వచ్చున్నారన్నమాట. ఊరి నుంచి సెలవులకు ఊరు వెళ్ళారు వాళ్ళు. మేము వచ్చే లోపల పెళ్లి దగ్గర నుంచి వచ్చే లోపల దిగున్నారు మా అన్న వాళ్ళ ఇంట్లో. మళ్ళీ వస్తారేమో ఇక్కడికి తర్వాత. స్నానం చేసి వచ్చేసానండి, ప్రశాంతంగా ఉంది. అయినా స్నానం చేసి అటు వచ్చానో లేదో టీ పెట్టుకొని వచ్చే లోపల మళ్ళీ చెమట్లు అన్నమాట, అంత ఉంది. ఇదిగోండి ఇడ్లీ పెట్టేశాను. మధ్యాహ్నము బిర్యానీ తిన్నాను కదా, కొంచెమే తిన్నానండి. సంగటి కొద్దిగా రెండే రెండు ఏమంటారు మర్చిపోతానండి, త్వరగా రావు. కొంచెం సగం తిన్ చుంచుకుంటా చాలు.
ఏంటబ్బా త్వరగా రావట్లేదు. రెండు రెండే రెండు ముద్దలు బిర్యానీ, సంగటేమో కొద్దిగానే తిన్నా అన్నమాట, ఎక్కువ కూడా తినలేదు, అంతా పడేసా. ఇప్పుడేమో ఇడ్లీ పెట్టేసాను, కొంచెం పొడి వేసుకొని తినేయడమే. ఇప్పుడు ఈ చట్నీ నీళ్ళు నీళ్ళుగానే ఉందండి, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఈ కరివేపాకులన్నీ వేసుకుంటాను నేనే. ఇది రవ్వ ఇడ్లీ కదా, అందుకే ప్రతిసారి చెప్తుంటాను కొద్దిగా వాటర్. ఇది మరీ రవ్వ రవ్వగా ఉందండి ఇడ్లీ, దీంట్లో పిండే కలపలేదు, అందుకే కొద్దిగా లిక్విడ్ లాగానే ఉండాలి చట్నీ, లేదంటే గొంతు పట్టుకున్నట్టు అనిపిస్తుంది. సో అందుకే కొద్దిగా వాటరీ వాటరీ కలిపేస్తాను నేను. చూడండి బాగా డిప్ చేసే, ఎక్కువ వాటరీ వాటరీగా ఉంది కదా, కొంచెం మరీ నీళ్ళు ఎక్కువ పడిపోయినాయండి ఈరోజు. సో కొద్దిగా ఈ కారపొడి కూడా మునిగిపోయింది చట్నీలో.